ఏం చేస్తున్నాడు రాడు కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా ఈ టైంలో ఏంట్రా మాకు ఇది అసలు అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు వస్తున్నాను అడుగు ఇలా ఎంతసేపు కూర్చుంటావరా పర్లేదు ఎంతసేపు అయినా కూర్చుందాం రై జాగ్రత్తగా వినండి ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగబల్లి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగబల్లి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు మారదు ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమైనా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసామనుకో ఆటోమేటిక్గా పేరు మారద్ది కదా అంటే ఇప్పుడు ఇంకో రెండు మంటలు చేద్దామా రే మంటలే ఎందుకులేరా కానీ కొంచెం వైలెంట్ గా ఉండాలరా బాంబ్ టైం బాంబు ఒరే టైం అడిగితేనే చెప్పడం తెలీదు చిన్నము ఆరు పెద్దలు రెండు దగ్గర ఉందంటో పెడతావా నే నాసిన కోలిదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య నన్ను నమ్మండి రే బాంబు పెడితే జనాలు చచ్చి పాత్ర మనం దొరికిపోతాం రాస్తాం రే బాంబు పేలద్ది రంగపల్లి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది ఎలా ఉంది ఐడియా మరి బాంబు నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా సర్లేరా కానీ ఎవరు టైం చూసి పెడతాం ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి గెటప్ మార్చాలి లెట్స్ డు ఇట్ చూడు ఎంత లూజ్ గా ఉన్నాయో అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్నాను ఇప్పుడు ఈ గెటప్ అవసరమా ఏం చేసినా డెడికేషన్ తో చేయాలరా చిన్నప్పటికే స్కూల్ కి యూనిఫామ్ కి ఎందుకని అడిగావా లేదులే వాట్ లాగా దంగే ఆ బాంబ్ అయిపోయిందని చెప్తున్నాను ఆహా ఇదేంట్రా పొచ్చకాయ ఉంది పేలుద్దంటావా ఓసారి ట్రై చేద్దావా ఎక్కడ ట్రై చేస్తే అక్కడ ఎవడ పెడతాడ్రా క్లీన్ చేయడానికి నానా గడ్డలు పెట్టుకోవాల్సి వచ్చింది దగ్గర పేరు పెరిగిపోతుంది ఎందుకు ఇప్పుడు సబే సీక్రెట్ సీక్రెట్గా సకరం ఒక బ్యాగ్ తెస్తాను డోంట్ ట్స్ ఐడియంస్ వీడు మనకు తెలియకుండా చాలా మెయింటైన్ చేస్తున్నాడు రా అవున్రా బాబు ఒకసారి చూస్తే పోలా ఏ ఒకసారి చూస్తే పోలా అందరు ఫోటోలున్నారా అందులో ఫోటో లేదురాంగ ఇప్పుడు జరుగుతుంది ఇదే అందుకే మరి ఏం చేయమంటారా అందరూ బాగుపడి టార్చర్ పెడుతుంటే ఫ్రెండ్స్ అని చూడకుండా మావి కూడా పెట్టావు కదరా ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడి నాకు బాధే కదరా నోట్లో మీ బాబు షాప్ కంటే లాస్ట్ బస్ వచ్చిందా ఇంకా రాలేదురా అయితే అది వచ్చేవరకు అట్లా అలా మొక్కున్నాడు ఏంటి లేదురా వెంకట్రావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్కి వస్తాడనమాట వాడు వచ్చి ఒక ఇన్సిడెంట్ బుడ్డి కొనుక్కుంటాడు వాడకొకసారి లేట్ అయ్యాడనుకో మా నాన్న వెయిట్ చేసి వాడికి కావాల్సింది అప్పుడు షాప్ కడతాడు కొన్ని కొన్ని సార్లు రాత్రి పన్నెండు ఇంటికి వచ్చేసరికి వాడు రావాలి కదా బుడ్డిగా వస్తున్నాడు పెట్టేద్దామా ఇప్పుడు పెడితే బాంబె వెళ్ళిపోతాడు

గజ్జల్లో ఉన్నట్టు అలా నడుపుతున్నాయి ఈ రెండు గంటలు చాలా ఇష్టం రా బాంబు కేంద్రం బాంబు కేంద్రం దదా ని jata అరౌడ నిసతరా అవోదించుకుందామని బాంబిం చేబుల వెళ్తదరా కరెక్ట్ గా 8 సెకండ్స్ లో రంగబలి ఒక కూడా సంచలనం రేపింది ఈ సంబంధించి ఘటన అర్ధరాత్రి జరగడంతో ఎటువంటి ప్రాణష్టం జరగలేదు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు కంట్రోల్ అవ్వాలి వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదేమో ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన్ను నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశాననగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒక్కటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నెంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా అని ఇది పేర్లేదు ఇంకా పెద్ద పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పెళ్ళింది హలో ఏంటి బాంబా ఆ యోముండవాడి గురించి నన్ను అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్ లో కొత్త బ్రాండ్ వచ్చింది షీట్ కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్సులు ఇప్పించకుంటాటి బాబాయ్ ఇది మినరల్ వాటర్నే ఎరా నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందులు పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తా చంపేస్తాను అది కాదు బాబాయ్ యాదవని యాదవ తీసేయ్ బిజినెస్ మైండ్ లేదు ఇది రే తారా నీకు డయాలసిస్ చేయాలి ఏరా మావిడి జాకెట్ అయిందా ఆ సగమైంది ఇచ్చేమంటే ఇచ్చేస్తాను వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మగా ఉంటుంది తర్వాత నువ్వే బ్యాడ్ అయిపోతావు ఇచ్చేనా వద్దురా బాబు మొత్తం కొట్టు ఏ జాకెట్ మీద ఉన్న శ్రద్ధ పిల్లం మీద లేదు సూదుల మీద సూదులు మార్చేస్తుంది ఏరా నువ్వు సూది మార్చేవా ఇది జపాన్ సూద రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరం లేదు బాబు నిన్నే కాదురా బాబు నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి సాయంకాలం మళ్ళీ జ్వరవుతుంది మళ్ళీ వచ్చాయి హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం ఏంట్రా అని ప్రతిఓడు దుబ్బేస్తున్నాడు నువ్వు నడ్రా సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బాంబు పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడితే ఉంటది ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల ఫస్ట్ సపోజ్ మళ్ళీ ఆ బొమ్మ లాంటి తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ